సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. July 18వ తేదీన తెలంగాణ ప్రభుత్వం లక్షలోపు రుణాల్ని మాఫీ చేసింది. అయినప్పటికీ చాలామందికి రుణమాఫీ జరగలేదని అనేక సందేహాలతో ఉన్నారు. ఇంతకీ జూలై 18వ తేదీ లోపు లక్షలోపు రుణాలు ఉన్నప్పటికీ, బ్యాంకులో అప్పు ఉన్నప్పటికీ వాళ్ళకి ఎందుకు రుణమాఫీ జరగలేదు? దీనిపైన రైతుల్లో ఉన్న ఆందోళనకు కొంత సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ లక్ష్మణ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చాలా స్పష్టంగా ఇక్కడ ఏమీ లేదు, డైరెక్ట్ క్వశ్చన్ ఒకటే. గవర్నమెంట్ రుణమాఫీ చేస్తామని చెప్పింది, 2 లక్షల లోపు రుణాల్ని ఆగస్టు 15 లోపు మాఫీ చేస్తామని చెప్పింది. దీన్ని విడతల వారీగా మార్చింది. లక్షలోపు ఉన్నోళ్ళకి మొదటగా రుణమాఫీ ప్రకటించింది. మొత్తానికి 11,50,000 మందికి తెలంగాణలో రుణమాఫీ జరిగినట్టుగా తెలుస్తోంది. కాకపోతే అనేక మందికి డౌట్స్ ఉన్నాయి సార్. మా లోను లక్షలోపే ఉంది, కానీ మాకు రుణమాఫీ రాలేదు, బ్యాంక్కి వెళ్తే మా పేరు లేదని చెప్తున్నారు, ఏంది లొల్లి అని ఒక కొంత కన్ఫ్యూజన్ ఉంది సార్. ఏమనుకోవచ్చు సార్, ఎందుకు ఇదంతా జరుగుతుంది?
అంటే ప్రభుత్వము ఏదైనా ఒక స్కీము అమలు చేసేటప్పుడు తరోగా అంత రిపోర్ట్ తయారు చేసుకొని చేయాలి. ఇప్పుడు అధికారుల యొక్క నిర్లక్ష్యము బాగా కనిపిస్తుంది మనకు. అంటే ఇప్పుడు జిల్లాల నుంచి సరైన సమాచారం రాకపోవడము, అలాగే అవగాహన లేకపోవడం రైతులకు, ఈ కారణాలు ఏమైపోతాయి అంటే ఆందోళన చెందుతారు.
ఓకే ఓకే
ఇప్పుడు రైతు బ్యాంకులో అప్పు చేసి కట్టలేని పరిస్థితిలో ఉన్నాడు అంటే ఎంత దీనావస్థలో ఉన్నట్టు. తను అప్పు కడితే గానీ మళ్ళీ తిరిగి అప్పు ఇవ్వదు బ్యాంకు.
so
అతనికి తెలుసు ఆ విషయం, తిరిగి అప్పు ఇవ్వదని. మరి అప్పు ఎందుకు తీర్చలేకపోయాడు అంటే అనేక కారణాలు. ఇప్పుడు వీటికంటే ముందు ప్రైవేట్ అప్పులు రైతులు వేధించేది బ్యాంకు అప్పు కంటే ప్రైవేటుగా తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో దాన్ని ముందు కట్టుకుంటూ ఉంటాడు, బ్యాంకు నిర్లక్ష్యం చేస్తాడు.
ఓకే ఓకే.
ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం అన్నది
కానీ కొందరు బ్యాంక్ మేనేజర్లు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మేము ఇవాళ కొంతమంది బ్యాంక్ మేనేజర్తో కూడా మాట్లాడాము. బ్యాంకులో ఉన్న అధికారులు చెప్తున్నారు, ఏదైతే ప్రభుత్వం చెప్పిన గడువు ఉందో ఆ గడువులో ఎలిజిబిలిటీ ఉన్న రుణాలన్నీ మాఫీ చేశాం, అందులో లక్షలోపు రుణం ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేశాం, మిగతా వాళ్ళు వాళ్ళ ఎలిజిబిలిటీని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటున్నారు. ఇదంతా కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి రైతుని తప్పుదోవ పట్టిస్తున్నట్టు అనిపించట్లేదా?
కన్ఫ్యూజన్ గానే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు అర్హులు ఎవరు కాదు అన్నటువంటి ఆ విషయంలో ఏమి అధికారులు రిపోర్ట్స్ ఇస్తున్నారు? ఆ రైతుకు కారు, ఆ రైతుకు మోటార్ సైకిల్ ఉందా లేకపోతే ఏంటి, ఇవన్నీ కూడా పరిశీలనలోకి తీసుకొని ఇంతకుముందు రైతు బంధు ద్వారా పొందేటువంటి రైతులకు కూడా ఇప్పుడు ఈ యొక్క స్కీములో ఏం చేస్తున్నారంటే ఎలిజిబిలిటీ లేదు అని పంపిస్తున్నారు.
Okay
అలా పంపడం వలన ఏమైంది, ఎవరో ఒకరో ఇద్దరో అలాంటి వారు ఉంటే ప్రాపర్ ఎంక్వైరీ చేయకుండా వీళ్ళు లిస్టు పంపిస్తే మరి ఇబ్బందులు పాలైనటువంటి రైతులు బ్యాంకులో కట్టలేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఓకే
ఈసరే మొదటి విడత 1,00,000 లోపు అన్నారు, రెండో విడత 1.5 లక్షలు, మూడో విడత 2 లక్షలు. ఆ చేసేదేదో ఒక్కసారిగా లిస్టు తీసుకొని ఒకేసారి ఈయన అందరికీ రిలీజ్ చేసి ఉంటే కనుక ఈ కన్ఫ్యూజన్ ఉండేది కాదు. ఇప్పుడు ఏమైంది, బ్యాంకులో 1,00,000 నుంచి 1,10,000 రూపాయలు అయింది అనుకోండి వడ్డీతో సహా.
okay ఓకే
ఇది లక్షే లిమిట్ ఉంది కాబట్టి అది యాక్సెప్ట్ చేయదు బ్యాంకు.
ఓకే
అంటే వీళ్ళు పంపించేటప్పుడు ఈ సాఫ్ట్వేర్లో ఫిక్స్ చేసి ఉంటారు బిఫోర్ 1 lakh అని, బిలో 1 lakh అని.
ఓకే ఓకే.
అప్పుడు ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది? అమౌంట్ ట్రాన్స్ఫర్ కాదు కదా.
లక్ష లోపే అయిపోద్ది.
రైతులు ఆందోళన చేస్తారు.
1,01,000 రూపాయి అయినా కాదు ఇక.
రైతుకు కాదు, రైతుకు ఎంత వడ్డీ పెరిగింది, ఎంత అక్యుములేట్ అయి ఉంది అని చెప్పి సమాచారం ఆయన దగ్గర ఉండదు.
అవును, తెలియదు.
ఎందుకంటే బ్యాంక్ నుంచి మెసేజ్లు పోవు.
బ్యాంకు గోడు, ఈయన కూడా బ్యాంకు గోడు కదా, రైతు కూడా బ్యాంకు గోడు, చూసుకోడు,
రైతు బ్యాంకుకి పోడు, బ్యాంక్ నుంచి మెసేజ్లు పోవు.
పోవు.
కానీ ఆ సిస్టమ్ పెట్టి ఉండాలా. ఇప్పుడు గవర్నమెంట్ ఇది ప్రభుత్వ వైఫల్యమే, బ్యాంకులది కాదు.
ఓకే
బ్యాంకులకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. మీరు వడ్డీతో సహా లెక్క వేసి ఎవరైతే రుణం తీసుకున్నారో ఆ రుణదాతకు మీరు మెసేజ్లు పెట్టండి అంటే వాళ్ళు పెడతారు.
ఓకే ఓకే.
బాబు నీ అప్పు ఇంత, నీ వడ్డీ ఇంత, టోటల్గా ఇంత ఉంది డ్యూ అని చెప్పి మెసేజ్లు పంపిస్తారు కదా. వీళ్ళు అడగలేదు బ్యాంకుల్ని.
కానీ కొంతమందికి మెసేజ్లు కూడా వచ్చినాయి. కొంతమందికి ఏమో 21,000 మాఫీ అయింది, 33,000 మాఫీ అయింది, 15,000 మాఫీ అయింది. ఆదిలాబాద్ జిల్లాలో ఒక రైతుకైతే 1940 రూపాయలు మాఫీ అయిందని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. ఇదెట్లా, దీన్ని ఎట్లా చూడాలి మనం?
అంటే అక్కడ బ్యాంక్ నుంచి సమాచారం సేకరించే విధానంలో ఏదో మిస్టేక్ జరిగింది.
ఓకే
ఇప్పుడు సమాచారం సేకరించడం వేరు, డబ్బు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మెసేజ్ పోవడం వేరు. డబ్బు ట్రాన్స్ఫర్ అయితే ఏమైంది, అకౌంట్లో డబ్బు పడితే మెసేజ్ పోతుంది ఆటోమేటిక్గా.
ఓకే
ఇప్పుడు డిపాజిట్ అయితే వెంటనే మెసేజ్ పోతుంది ఆ రైతుకు.
ఓకే
కానీ వడ్డీతో సహా ఎంత ఉంది అన్నది మెసేజ్ ఎక్కడ పోయింది? పోలే కదా.
ఓకే.
మీరు కనుక్కోండి, బ్యాంక్ మేనేజర్ పోలేదు, మెసేజ్ పెట్టలేదు వాళ్ళు బ్యాంకుల వాళ్ళు.
లేదు, ఆ సిస్టమ్ జనరేట్ చేయాలి, చేయలేదు.
అది పోతే రైతుకు అవగాహన వస్తుంది. ఎస్, నాకు 1,00,000 రూపాయలు దాటి 10 రూపాయలు ఎక్కువైంది, ఈ మొదటి విడత నాకు రాదు, రెండో విడత కోసం వెయిట్ చేద్దామా అనుకుంటాడు.
కానీ
లేకపోతే అతను ఏమైంది, నా అప్పు 90,000 కదా ఉండింది, వడ్డీ ఏంటి మహా 5-6 వేలు ఏంటది, మరి నాకెందుకు రాలేదు అని ఆందోళన చెందుతాడు. బ్యాంకింగ్ పోతాడు, బ్యాంకులో కూడా వాళ్ళు ఏంటి సరైన సమాధానం చెప్పరు, బిజీగా ఉన్నాము తర్వాత చూద్దాము.
సార్ ఇక్కడ ఇంకొక పాయింట్ రైతుల నుంచి స్పష్టంగా తెరపైకి వస్తుంది. ఎప్పుడైతే రుణమాఫీకి రేషన్ కార్డుకు లింకు పెట్టిరో అప్పటి నుంచి ప్రాబ్లమ్స్ అని స్టార్ట్ అయినాయి. రేషన్ కార్డు తీసుకున్న తర్వాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేస్తామని మంత్రులు చాలాసార్లు క్లారిటీ ఇవ్వడానికి కూడా ట్రై చేశారు. ముఖ్యమంత్రి కూడా చెప్పారు రేషన్ కార్డుతో సంబంధం లేదు. అయినప్పటికీ రేషన్ కార్డు అంశమే తమకి రుణమాఫీ జరగకుండా అడ్డుకున్నది అనేది ఒక ఆరోపణ. దీనిపైన మీరు ఏం చెప్పగలరా?
కరెక్ట్. ఇప్పుడు వీళ్ళు రేషన్ కార్డుతో సంబంధం లేదని మాట్లాడినా కూడా గ్రౌండ్ లెవెల్లో ఏవైతే రిపోర్ట్లు పంపించింటారో విలేజ్ ఆఫీసర్ కానీ, లేకపోతే ఎంఆర్ఓ నుంచి కార్యాలయం నుంచి కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఏవైతే బ్యాంకుల నుంచి కానీ సమాచారం పోయినప్పుడు నీకు అది మన రేషన్ కార్డు ఉంది అనేటువంటిది మెన్షన్ చేస్తారు కదా,
అవును.
చేయకుండా ఎలా ఉంటారు?
ఓకే
చేసినప్పుడు ఏమైపోతుంది, ఖచ్చితంగా దాన్ని పరిగణలోకి తీసుకుంటారు. మాటలు చెప్తున్నారు కానీ యాక్షన్లో కనపడటం లేదు. అది ఖచ్చితంగా కొంతమంది రైతులు నష్టపోయినారు, నో డౌట్.
ఓకే
ఇప్పుడు సన్నకారు మధ్యతరగతి రైతులకు బెనిఫిట్ చేయాలని ఈ స్కీము, ఉన్నత వర్గాలకు కాదు.
ఓకే.
అంటే ఉన్నత అంటే బాగా డబ్బులు ఉన్నటువంటి డబ్బులున్న రైతులకు కాదు.
ఎక్కువ పొలం ఉన్న రైతులకి, భూస్వాములకి. అవును
కానీ ఇప్పటికైనా నెక్స్ట్ విడతలో లోపలనే అలాంటిది ఏదైనా పొరపాటు జరిగి సమాచారం సరిగా లేక నష్టపోయిన రైతులకు రుణమాఫీని బిలో 1 lakh అయినా కూడా చేయాలా.
సార్.
మేము గడువు పెట్టాము, ఆ గడువు లోపలనే మేము రుణమాఫీ అయిపోయింది.
ఇప్పుడు లక్ష రూపాయలు ఉన్న చోటనే ఇన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. రేపు 1,50,000 వరకు రుణమాఫీ చేయాల్సింది, ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు రుణమాఫీ చేయాల్సింది. ఈ టెక్నికల్ ఇష్యూస్ని సాల్వ్ చేయకుండా పోతే ప్రభుత్వం బదనామయ్యే అవకాశం లేదా?
అవును, ఖచ్చితంగా బదనాం అవుతుంది, తిడతారు రైతులు, ఊరుకుంటారా? ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే కదా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు, ఈ గవర్నమెంట్ రావాలని ఒక కసితో ఓట్లేస్తే వచ్చారు.
ఓకే
వచ్చినప్పుడు వీళ్ళు మాట నిలుపుకోకపోతే ఇప్పటికే ఆలస్యమైంది. సరే, ఆర్థిక పరిస్థితి బాగలేదు, మేము 3 విడతలుగా చేస్తున్నామన్నారు, రైతులు అంగీకరిస్తారు, కరెక్టే కదా, ఇవని. కానీ ఇందులో కూడా లోపాలు జరిగి అధికారుల నిర్లక్ష్యం వలన బెనిఫిట్ అందకపోతే రైతులు తీవ్రంగా విమర్శిస్తారు కదా. ఇప్పుడు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తే వల్ల చూపిస్తారు వాళ్ళ తడాక ఏందో, ఓటర్స్ వదులుతారా?
ఓకే.
సో ప్రభుత్వం దగ్గర తక్షణం ఉన్న అవకాశాలేంటి ఈ సమస్యల్ని పరిష్కరించడానికి? ఎలా చేస్తే ఇది ఈజీ అవుతుంది అనుకుంటున్నారు?
తక్షణం ఏం లేదు, ర్యాండమ్ గా బ్యాంకుల నుంచి ఇమ్మీడియట్ గా రైతుకు మెసేజ్లు పెట్టాలి, గవర్నమెంట్ కూడా ఆ మెసేజ్లు పంపించాలి అని చెప్పి బ్యాంకులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఎవరికైతే ఇంకా రుణమాఫీ జరగలేదో అది లక్ష లోపల ఉండొచ్చు, లక్ష తర్వాత ఉండొచ్చు, సమాచారం అయితే వస్తుంది కదా బ్యాంకు నుంచి. అది తెప్పించుకోవాలి, తెప్పించుకొని సరిదిద్దాలి. సరిదిద్ది వాళ్ళకు కూడా 1 lakh below ఉన్న రైతులకు కూడా మాఫీ చేయాలి.
సార్, ఇక్కడ బీఆర్ఎస్ ప్రధానంగా ఒక ఆరోపణ చేస్తుంది మొదటి నుంచి, రేవంత్ రెడ్డి సర్కార్ ప్రధానమంత్రి కిసాన్ యోజన ఏదైతే ఉందో దాని ప్రకారం ఎకరానికి 2000 వేస్తూ వస్తుంది, అది 33 లక్షల మందికి అందుతుంది తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళు అదే రూల్స్ని, అంటే ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ కార్డు సహాయం ఏదైతే ఉందో అవే రూల్స్ని వీళ్ళు అడ్డం పెట్టుకోవడం వల్లనే అనేక మంది రైతులు రుణమాఫీ పరిధి నుంచి బయటకు వచ్చి వెళ్ళిపోయారు. దాంతో చాలామంది రుణమాఫీ జరగలేదు అని చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఉందనుకోవచ్చా సార్?
ఇప్పుడు వాళ్ళు పారామీటర్ తీసుకున్నప్పుడు ఏం చేస్తుంది ఈ ప్రభుత్వము? మీరు అన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తున్నదో 30 లక్షల యొక్క డాటా తీసుకున్నారు వాళ్ళు.
33 లక్షలు. అవును,
ఆ డాటా తీసుకొని దాన్ని బేస్ చేసుకున్నారు కొంతవరకు. అయితే దాదాపు 50 లక్షల మంది వరకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓకే,
31,000 కోట్లు కావాలనేటువంటి ఒక అంచనాకు వచ్చారు కదా.
వచ్చారు.
ఇప్పుడు మొన్న అంతా 7,000 కోట్ల రూపాయల వరకే మాఫీ అయింది. ఇంకా 31,000, ఇంకా 24,000 కోట్లు కావాలి ఇంకా.
ఓకే ఓకే
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము వాళ్ళ యొక్క నెట్వర్క్ ద్వారా పేద రైతు ఎవరు అనే దాని మీద 2 ఎకరాలు, 3 ఎకరాలు, అలాగే రేషన్ కార్డు ఇవన్నీ వెరిఫై చేసుకొని వాళ్ళు ఒక డాటా ద్వారా వాళ్ళు ఇవ్వవలసింది వాళ్ళు ఇచ్చారు.
ఓకే
కానీ ఇక్కడ దానికే పరిమితం అయితే పరిమితం కాదు కదా. మీరు 2 లక్షల వరకు అన్నారు కదా, అన్నప్పుడు ఆ 2 లక్షల వరకు బ్యాంకులో రుణం కట్టని వాళ్ళు అందరూ కూడా ఎలిజిబులే కదా.
సార్, ఇక్కడ ఇప్పుడు రుణమాఫీని గుర్తు చేసుకుంటే ఒకసారి రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ చర్యల్ని చూస్తూ ఉంటే, రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి తొలిసారి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి రుణమాఫీని తీసుకొచ్చారు. గతంలో ప్రతి పాస్బుక్కి, అంటే ఇక్కడ రేషన్ కార్డు చూడలేదు, రైతుని లెక్కలోకి తీసుకున్నారు. ఒక పాస్బుక్ ఉంటే ఆ పాస్బుక్ పైన ఎంత రుణం ఉంటే అంత రుణాన్ని రుణమాఫీకి కిందకి తీసుకొచ్చారు. ఈసారి రేవంత్ రెడ్డి ఏమో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పారు, కానీ రైతులని కుటుంబంగా పరిగణిస్తున్నారు. ఇక్కడ ఎట్లా అంటే రేషన్ కార్డులో భార్య పేరు మీద, భర్త పేరు మీద, లేకపోతే తల్లి పేరు మీద, కొడుకు పేరు మీద, తండ్రి పేరు మీద, కొడుకు పేరు మీద భూమి ఉంటే ఆ మొత్తం రుణం 2 లక్షల లోపు అయితేనే రుణమాఫీలోకి తీసుకొస్తారు. దాన్ని ఒక యూనిట్ కింద లేకపోతే సింగిల్ రుణం కింద చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఇప్పుడు కుటుంబంలో ముగ్గురుంటే ముగ్గురు పేర్లతో భూమి ఉంటది. భూమి ఉన్నప్పుడు ముగ్గురు పేర్లతో రుణాలు తీసుకొని ఉంటారు.
అవును.
ఇక్కడ ఇప్పుడు మీరు అన్నట్టు ఏం చేస్తున్నారంటే ఆ ముగ్గురులో ఒకరిదే తీసుకుంటున్నారు.
ఓకే.
ముగ్గురిది తీసుకోవటం లేదు.
అవును.
ముగ్గురిది తీసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు కొడుకు ఉంటాడు, ఆయన సపరేట్గా భూమి రాపించాడు తండ్రి, సపరేట్గా సేద్యం చేసుకుంటూ ఉంటాడు. ఇది తండ్రికి అతనికి పెళ్లి అయి ఉంటుంది, ఇంకో కుటుంబం ఉంటుంది. ఏ విధంగా నువ్వు అతన్ని డివైడ్ చేస్తావు?
ఓకే.
లేదంటే కూతురుకి ఇచ్చి ఉంటాడు భరణంగా, కూతురు చేసుకుంటూ ఉంటుంది.
అవును.
అందువల్ల ఏంటంటే ఇది ఏది ఎన్ని చెప్పినా కూడా పేర్లు ఏవైనా కుటుంబం ఏవైనా రైతులు అనేవాళ్ళు బ్యాంకులో 2 లక్షల రూపు రుణాలు ఎవరెవరు ఉన్నారో డాటా తీసుకొని అందులో ఇంకా మళ్ళీ స్క్రూటినీలు వ్యవహారాలు చేయకుండా అందరికీ ఇచ్చింటే అయిపోయేది.
ఓకే.
మరి ఇప్పుడు 2 లక్షల వరకు రుణం కట్టలేకనే కదా బ్యాంకులో పేరుకుపోయింది వడ్డీతో సహా.
అవును.
కట్టే వాళ్ళైతే ఎందుకు ఇప్పుడు కట్టే వాళ్ళైతే కడతారు, మళ్ళీ లోన్ తీసుకుంటారు.
అవును.
వాళ్ళు కట్టలేక తిరిగి లోను పొందలేక ప్రైవేట్ అప్పులకు పోయి సఫర్ అవుతున్నారు. చాలా మంది రైతులు ప్రైవేట్ అప్పులు కట్టలేక సూసైడ్ చేసుకున్నారు.
ఓకే. ఓకే.
ఆపాలి కదా ప్రభుత్వ బాధ్యత, రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఆపాల్సినటువంటి అవసరం ఉంది. అది బ్యాంకు రుణాలే కాదు, ప్రైవేట్ రుణాల మీద కూడా దృష్టి పెట్టాలి.
ఓకే
ప్రధానంగా దాని మీద ఎక్కువ సఫర్ అవుతున్నారు వీళ్ళు.
సార్, చూస్తున్నాం మనం మొదటి నుంచి గవర్నమెంట్ నుంచి వ్యవసాయ మంత్రి అప్పుడప్పుడు క్లారిటీ ఇస్తున్నారు. రేషన్ కార్డు ఇష్యూ వచ్చినప్పుడు ఆయన స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత రుణమాఫీ సబ్జెక్టులో మళ్ళీ ఎవరు మాట్లాడిన పరిస్థితులు కనిపించట్లేదు. రైతుల్లో ఇన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన కానీ, లేకపోతే గైడ్ లైన్స్ కానీ, లేకపోతే రిపీట్ చేయడం కానీ ఇట్లాంటి జరగకపోవడాన్ని ఎలా చూడొచ్చు? ప్రభుత్వం మళ్ళీ రైతులకు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదంటారు?
ఖచ్చితంగా స్పష్టత ఇవ్వాలి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. అయ్యా మేము 2 లక్షల రూపాయల రుణాలు ఎంతమంది రైతులు ఉన్నా కూడా బ్యాంకులలో బ్యాంకు నుంచి డాటా తీసుకొని మేము అందరి యొక్క రుణాలు మాఫీ చేస్తాము అని ప్రకటిస్తే ఈ గందరగోళమే ఉండదు.
ఓకే. ఓకే.
ఈయనకి ఎలిజిబిలిటీ ఉంది, ఆయనకి ఎలిజిబిలిటీ లేదు. అరే ఎలిజిబిలిటీ పక్కన పెట్టండి, అసలు ఎందుకు కట్టలేకపోయాడు?
ఓకే.
అది ఇప్పుడు రుణము తీసుకున్నాడు, కట్టలేదు అంటే అతని పరిస్థితి అధ్వానంగా ఉన్నట్టే కదా.
ఆర్థికంగా బలోపేతంగా లేడు, అందువల్లే చెల్లించలేకపోయాడు.
మరి అంతే కదా, లేకుంటే ఎందుకు కట్టారు? మళ్ళీ కడతారు, మళ్ళీ తీసుకుంటారు.
ఓకే.
కానీ కట్టలేకపోయాడు అంటే గనక అతను ఎంత సఫర్ అయి ఉంటాడు? అతను కట్టలేని పరిస్థితిలోనే ఉన్నప్పుడు ఇంకా అతనికే కదా సహాయం చేయాలా, కట్టే వాళ్ళకి కాదు కదా.
ఓకే.
బ్యాంక్ డేటా అంతా వస్తుంది. ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల డేటా తీసుకుంటే అతను ఎప్పుడు రుణం తీసుకున్నాడు, ఎంత వడ్డీ అయింది అనేది అందులో వస్తుంది కదా. స్టేట్మెంట్ ఒక నిమిషంలో పంపిస్తారు బ్యాంక్ వాళ్ళు.
ఓకే
మరి అది అంటే ఆ మానిటరింగ్ సిస్టమ్ సరిగా లేదు. ఇప్పుడు నేను గమనించింది ఏమిటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పరిపాలన చాలా బలహీనపడింది.
ఓకే
ఎక్కడ ఫాస్ట్ గా గవర్నమెంట్ రన్ కావటం లేదు, చాలా స్లోగా ఉంది, నిర్లిప్తంగా ఉన్నారు అధికారులు, సిబ్బంది.
ఓకే
మనకేమి లేని ఇదే ఈ అంశంలో కాదు, ఏ అంశంలో పరిశీలించినా కూడా కామ్గా కూల్గా ఉన్నారు.
సార్, లాస్ట్గా నేను క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. 2000 ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ రుణమాఫీకి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన రుణమాఫీకి ఉన్న తేడాలేంటో చెప్పగలరా ఒకసారి?
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అట్లా కాదు, నిర్ణయం తీసుకుంటే నిమిషాల మీద ఇంప్లిమెంటేషన్ కావాలంటాడు ఆయన.
ఓకే
నిర్ణయం తీసుకున్న తర్వాత ఏమాత్రం దాన్ని ఎట్లా మానిటర్ చేస్తాడంటే అంత తీవ్రంగా మానిటర్ చేస్తాడు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు.
ఓకే
ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు మరి ఇంత గందరగోళం జరుగుతుంటే ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, ఏమి నిర్ణయం తీసుకున్నాడు?
okay
అదామంటే ఢిల్లీకి పోతాడు, అదామంటే పారిశ్రామికవేత్తలతో మీటింగ్లు పెట్టుకుంటాడు. మరి ఎవరెవరు కలుస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, మరి ఏది ఇది సెక్రటరీకి అసలు రావడమే లేదు. ఈయన కూడా కేసీఆర్ విమర్శించాడు, సెక్రటరీ రాడని, ఈయన వస్తున్నాడు, ఈయన రావడం లేదు, ఏదో వాస్తుంట, ఏదో రిపేర్లు అంట.
ఓకే
ఏంటి ఎక్కడ పరిపాలన? అందుకనే అన్నా కదా ఇందాక, పరిపాలన అన్నది స్లో అయిపోయింది, ఫాస్ట్గా లేదు.
okay
ఎప్పుడైతే ముఖ్యమంత్రి ఫాస్ట్గా ఉంటాడో అడ్మినిస్ట్రేషన్ కూడా ఫాస్ట్గా నడుస్తుంది. ముఖ్యమంత్రి స్లో అయితే అడ్మినిస్ట్రేషన్ ఇంకా స్లో అయిపోతుంది.
చూద్దాం.
మనకెందుకు లేని కూర్చుంటారు.
చెప్పండి సార్.
అదే మనకెందుకు లేని నిర్లిప్తంగా ఉంటారు.
రైట్ సార్, చూద్దాం. మొత్తానికి తెలంగాణలో రుణమాఫీ పైన మాత్రం ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోయి ఉన్నాయి. ప్రభుత్వం నుంచి అనేకమైన సమాధానాల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అనేక మంది రైతులు తమకు రుణమాఫీ ఎందుకు రాలేదు అనే ఆందోళనలో ఉన్నారు. ఈ ఆందోళనను తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్తున్నారు ఉప్పల లక్ష్మణ్ గారు. Thank you sir, thank you so much మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు. Thank you sir.
Okay.